Anakapalli జిల్లా కసింకోట మండలంలో యాభై లక్షల విలువ చేసే గంజాయి పట్టివేతపై, అలాగే హైవే దారి దోపిడీ ఘటన నిందితుల అరెస్టుపై కసింకోట పోలీస్ స్టేషన్లో సీఐ అల్లు స్వామినాయుడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించిన డీఎస్పీ శ్రావణి. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రావణి మాట్లాడుతూ కసింకోట మండలం కసింకోట సత్తమ్మ తల్లి మలుపు వద్ద స్కార్పియోలో అక్రమంగా తరలిస్తున్న సుమారు యాభై లక్షల విలువ చేసే రెండు వందల అరవై రెండు కేజీల గంజాయిని కసింకోట పోలీసులు పట్టుకున్నారని తెలిపారు. ఈ గంజాయి ఒరిస్సా నుండి తమిళనాడుకి తరలిస్తున్న తరుణంలో గుర్తించి పట్టుకున్నారన్నారు. అలాగే ఈ గంజాయి అక్రమ రవాణాకు పాల్పడిన వారిలో నలుగురిని అరెస్ట్ చేయగా ముగ్గురు పరారీలో ఉన్నారని, పరారీ అయిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టామని, అయితే అరెస్ట్ అయిన వారి నుండి మహేంద్ర స్కార్పియో, టీవీఎస్ స్కూటీ, నాలుగు సెల్ ఫోన్లు, మూడు వేల రెండు వందల రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అదేవిధంగా కసింకోట మండలం నూతన గుంటపాలెం గ్రామంలో జరిగిన దారి దోపిడీ కేసు పరిష్కారంలో కీలక విజయాన్ని కసింకోట పోలీసులు సాధించారని తెలిపారు. కసింకోట మండలం పరవాడపాలెం గ్రామం జంక్షన్ వద్ద నూతన గుంటపాలెం గ్రామంలో దారి దోపిడీ చేసిన కేశవ పవర్, రాహుల్ పవర్ అనే ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని అన్నారు. అయితే ఈ నిందితులు అనకాపల్లి జిల్లాలోని లారీల్లో నిద్రిస్తున్న లారీ డ్రైవరు, క్లీనర్ వద్ద నుండి సెల్ ఫోన్లు, డబ్బులు దొంగిలించి ఒకవేళ ఎవరైనా వారిని గమనిస్తే గాయపరిచి పరారవుతారని తెలిపారు. ఈ క్రమంలో గత నెల ముప్పై ఒకటిన తెల్లవారుజామున సుమారు నాలుగు గంటల సమయంలో నూతన గుంటపాలెం గ్రామంలో వెహికల్ బే వద్ద లారీను పార్క్ చేసి లారీపై నిద్రిస్తున్న ఆసామి వద్ద నుండి డబ్బు, సెల్ ఫోన్ను దొంగిలించుటకు ప్రయత్నించగా అంతటా సదరు లారీ డ్రైవర్ వారిని గమనించి గట్టిగా కేకలు వేయగా సదరు లారీ డ్రైవర్ను కత్తితో వీపు వెనుక పొడిచి అక్కడి నుండి దొంగతనంకు ప్రయత్నించిన ఇద్దరూ పరారయ్యారు. అంతటా బాధితులు ఇచ్చిన ఫిర్యాదుపై కసింకోట పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి సదరు దర్యాప్తులో భాగంగా Kasimkota police station C I Allu Swaminaidu తన సిబ్బంది అయిన ఎస్ఐకే లక్ష్మణరావు, మనోజ్ కుమార్ మరియు కానిస్టేబుల్తో టీములుగా విడిపోయి సీసీ కెమెరాలను వెరిఫై చేసి ముద్దాయిలను పట్టుకున్నారని తెలిపారు. అలాగే వారిని అరెస్ట్ చేయడంలో పోలీస్ శాఖ విజయవంతమైందని అన్నారు.
గాంజా దొరకడం జరిగిందండి. దీంట్లో ఒక ఫోర్ అక్యూజ్డ్ అండ్ ఒక Mahindra Scorpio and T V S Jupiter scooty, ఇది పైలట్ కింద యూజ్ చేశారు. పైలట్ వెహికల్ లో ఒక ఇద్దరు ఉండి వాళ్ళకి దారి చెప్తూ ఉంటే స్కార్పియోలో వాళ్ళు సరుకు తీసుకొచ్చారు. సత్తమ్మ తల్లి కర్వ్ దగ్గర కసింకోటలో after getting some reliable information S I and team వెళ్ళి దాన్ని చెక్ చేసి సీజ్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో వచ్చేసి మాకు వచ్చి two sixty two kgs ganja, four mobile phones and cash three thousand two hundred seize చేయడం జరిగింది.
వీళ్ళ మీద two thousand seventeen and two thousand twenty టూలో కూడా వీళ్ళ మీద నమోదు అవటం జరిగింది. వీళ్ళు అండ్ వీళ్ళ సోర్స్ అండ్ డెస్టినేషన్స్ కూడా కనుక్కుంటాం. ఇప్పుడు వీళ్ళు తమిళనాడు తీసుకెళ్తున్నాను అంటున్నారు. వాళ్ళు ఏదో త్రూ సమ్ మ్యాప్స్ కమ్యూనికేట్ చేసుకుంటున్నారని డెస్టినేషన్ కూడా తీసుకొస్తాం. సో ఒక హైవే రాబరీ రిపోర్ట్ అవటం జరిగింది. అంటే హైవే రాబరీ అటెంప్ట్ చేశారు around first early morning four one o'clock to two o'clock టైంలో పడుకుని ఉన్న ఒక డ్రైవర్ మీద అసాల్ట్ చేసి నైఫ్ తో స్టాబ్ చేసి అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ అండ్ డబ్బులు కాజేయటానికి ఎవరో ఒకళ్ళు ప్రయత్నించారు అని చెప్పి through highway mobile Kasimkota police station ఒక రిపోర్ట్ రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇమీడియట్ గా కసింకోట police they rush to the place. అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసాం. చేసి అక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. చేస్తే through C C footages and other technical evidences మేము A one A two A one వచ్చేసి Pawar and A one A two వీళ్ళిద్దరిని కేశవ్ పవార్ అండ్ రాహుల్ పవార్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ యాక్చువల్ గా ఈ పర్వాడ్పాలెం అండ్ సరౌండింగ్ ఏరియాస్ లో ఈ ప్లాస్టిక్ గోడౌన్స్ లో ఉంటూ ఉంటూ ప్లాస్టిక్ చైర్స్ అండ్ థింగ్స్ అమ్ముతూ ఉంటారు. వీళ్ళు హ్యాబిచువల్ గా కూడా they are known to the snatchings. వీళ్ళని పట్టుకున్నాక కూడా మాకు తెలిసింది ఏంటి అంటే రెగ్యులర్ గా వీళ్ళు హైవే పైన కూడా ఈ cell phone offences, cell phones లాక్కెళ్ళిపోవటం ఇట్లాంటి అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు అని. But this time both of them have a knife with them, కత్తి ఉంది. అండ్ ఎప్పుడైతే ఈ డ్రైవర్ ప్రొటెస్ట్ చేశాడో, క్లీనర్ యాక్చువల్లీ హీస్ ప్రొటెస్ట్ చేసి ఇతన్ని పట్టుకోవడానికి ట్రై చేశాడో, ఇమీడియట్ గా తన దగ్గర ఉన్న కత్తితో దాడి చేయడం జరిగింది. ఈ కేసులో Kasimkota C I, S I and staff they have done very good work in catching this accused. Almost forty eight hours లో అక్యూజ్డ్ ని కనుక్కోవటం జరిగింది అండ్ అతని రిమాండ్ కూడా పంపుతున్నాం.
మరి లోకల్ లోకల్ వస్తుంది లేకపోతే నాన్ లోకల్?
వీళ్ళు నార్మల్లీ వీళ్ళు they are from Jharkhand. Actual గా జార్ఖండ్ నేటివ్ పీపుల్ వీళ్ళు. కానీ వీళ్ళు నార్మల్లీ తుని, పర్వాడపాలెం, యలమంచిలి ఈ సరౌండింగ్స్ లోనే they are staying. మామూలుగా మన దగ్గరకు వచ్చి ప్లాస్టిక్ చైర్స్, ప్లాస్టిక్ బకెట్స్ అమ్ముతారు కదా, వాళ్ళే వీళ్ళు. అండ్ వీళ్ళే post interrogation and technical evidence అన్ని పట్టుకుని ఫింగర్ ప్రింట్స్ అవన్నీ కూడా వీళ్ళు టాలీ అయ్యాయి.
వీళ్ళు సంచార జాతులు.
సంచార జాతులు.